Why not 175 నినాదంతో దూసుకుపోతున్న జగన్లో టీడీపీ జనసేన కూటమిగా వస్తున్నా సరే కాన్ఫిడెన్స్ మాత్రం తగ్గడం లేదు. ఓవైపు నాయకులు వరుసగా పార్టీకి బాయ్ బాయ్ చెప్తున్నా మళ్లీ తానే సీఎం అని ధీమాగా చెప్తున్నారు. సాగర తీరం విశాఖలో జగన్ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంటో మరోసారి బయటపడింది. వైజాగ్ లో జరిగిన విజన్ విశాఖ సదస్సులో పాల్గొన్న cm jagan నగరంలోని వనరులను పారిశ్రామికవేత్తలకు వివరించారు. విశాఖ నగరం వేగంగా అభివృద్ధి చెందుతోందని, త్వరలోనే హైదరాబాద్ ను మించి అభివృద్ధిలో దూసుకెళ్తుందని చెప్పారు. ఇక్కడితో ఆగితే పర్లేదు, వచ్చే ఎన్నికల తర్వాత విశాఖపట్నం నుంచే పాలన సాగిస్తామని, మళ్లీ గెలిచి వచ్చి విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని జగన్ కాన్ఫిడెంట్ గా చెప్పారు. ఇదే ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చగా మారింది. టీడీపీ జనసేన కూటమి ఓవైపు, జనాల్లో కనిపిస్తున్న వ్యతిరేకత మరోవైపు, సొంత పార్టీలో కుంపట్లు ఇంకోవైపు. ఇలాంటి పరిణామాల మధ్య గెలుపు మీద జగన్ కు ఇంత ధీమా ఏంటి అనే చర్చ జరుగుతోంది. జగన్ కాన్ఫిడెన్స్ ఏంటో విపక్షాలు కూడా అప్పుడప్పుడు అంతు చిక్కని పరిస్థితి. అయితే వైసీపీ నేతల లెక్కలు ఇంకోలా ఉన్నాయి. 2019 ఎన్నికల్లో 50% వరకు ఓట్ షేర్ సాధించామని, ఈ ఐదేళ్లలో 5 నుంచి 10% వరకు ఓటింగ్ శాతం పెరిగిందని, స్థానిక ఎన్నికల్లో ఫలితాలే దానికి నిదర్శనమని ఏవేవో లెక్కలేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఓవరాల్ గా తమ పార్టీకి 60% ఓట్ షేర్ ఉందన్నది వైసీపీ నేతల లెక్క. ఇలాంటి టైంలో ఎన్ని పార్టీలు పొత్తు పెట్టుకుని వచ్చినా గెలిచేది జగనే అని అధికార పార్టీ నేతలు ఊహించేసుకుంటున్నారు. టీడీపీ గత ఎన్నికల్లో 40%, జనసేన 6% ఓటు బ్యాంకు సాధించిందని, అయితే ఇప్పుడు ఆ రెండు పార్టీలు కలవడంతో ఓటు బ్యాంకు పెరిగినా 50% వరకు పెరుగుతుందని, అయినా సరే తమ పార్టీకి పోటీ ఇవ్వలేదని, అధికారం తమదే అని వైసీపీ కార్యకర్తలు నేతలు చెప్తున్న మాట. ఏమైనా మళ్లీ విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని జగన్, మళ్లీ అధికారం తమదే అని వైసీపీ నేతలు వీళ్ల నమ్మకం చూస్తుంటే మామూలు ముచ్చటగా లేదు అంటూ కామెంట్లు వినిపిస్తున్నాయి.